సంగారెడ్డిలో PRTUకొండాపూర్ అధ్యక్షులు KR.జగదీష్ బాబు పదవి విరమణ అభినందన సభ ఘనంగా జరిపారు. కొండాపూర్ మండలం గొల్లపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సీనియర్ అసిస్టెంట్ సోషల్ కొండాపూర్ మండల PRTUTS అధ్యక్షులుగా పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత KR.జగదీష్ బాబు పదవి విరమణ శుభాకాంక్షలు సభను సంగారెడ్డిలోని జేఎస్ఆర్ గార్డెన్స్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా KR.జగదీష్ బాబు నాగజ్యోతి దంపతులను గజమాల వేసి శాలువాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి, PRTU Telangana రాష్ట్ర అధ్యక్షులు గుండు లక్ష్మణ్, జిల్లా అధ్యక్షులు మానయ్య, కొండాపూర్ మండలం PRTU నాయకులు, జిల్లా నాయకులు, ఎంఈఓలు, ఇతర ఉపాధ్యాయులు, కుమారులు హర్షవర్ధన్, కేవిన్ బాబు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
కార్యక్రమం సభాధ్యక్షులు మిత్రులు PRTU మండల అసోసియేట్ అధ్యక్షులు సురేష్ సార్ ప్లీజ్. పరిషత్ ఉన్నత పాఠశాల ఉద్యోగ చైత్రయాత్రకు చివరి మజిలీగా జగనన్న మధ్యలో సార్ మధ్యలో జగన్న ముప్పై ఆరు సంవత్సరాల అమ్మవారి ఒడిలో ఆటాడుకున్న సందర్భాలకి నల్లమల్లపై వారు అందించినటువంటి సప్త సముద్రాల భౌగోళిక అక్షాంశ రేఖాంశాల వర్ణ వైవిధ్య చరిత్ర చరితాన్ని పౌరనీతి ఆధ్యాత్మికత ఆర్థిక శాస్త్రాన్ని అలవోకగా అందించినటువంటి వెంకటేశ్వర రెడ్డి.
ఆదర్శ PRTU సంఘ సేవకులు వీరు. వీరు వృత్తి విలువల్లో వృత్తి దైవమై అంకిత భావంగా భావించి సహోద్యోగులతో అందరితో కలిసిమెలిసి ఉంటున్నటువంటి విశాల వ్యక్తిత్వమైనటువంటి వ్యక్తులు వీరు. జాతీయ తరాలకు స్ఫూర్తి ప్రదాయకం. వీరి కుటుంబం మేడం మేడం మీ గురించి రాసిందే. తనకు తోడుకు నీడుగా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వీరి ఉద్యోగ ప్రస్థాన విజయానికి కారణమైన వీరి సహధర్మచారిణి శ్రీమతి నాగజ్యోతి గారి కృషి అభినందనీయం, నిరుపమానం. నారాయణ గారు, తండ్రి రామకృష్ణయ్య గారి దివ్యాశిష్యులు సదా వీరి వెంట ఉంటాయి. అలరడి జ్ఞానమై విజ్ఞాన వెలిగెనితడు.
ఉపాధ్యాయులకు, వివిధ పాఠశాల వచ్చినటువంటి.
మనకి ఇచ్చేటువంటి ఒక సమున్నతమైనటువంటి గౌరవం ఇది. ఇది ఒక సంస్కారం, ఒక ప్రశంస, ఒక పొగడ్త, ఒక అభినందనపూర్వకమైనటువంటి ప్రశంస. Sir please sir, సెలవు సార్. Thank you, ధన్యవాదాలు. మీరు చాలాసేపటి కూర్చున్నారు.
అంశాన్ని తెలియజేశాం. ఈ రోజు పెన్షనర్స్ కావచ్చు, ఉద్యోగ ఉపాధ్యాయులు కావచ్చు, మాకు ఉచిత వైద్యాన్ని అందించాలని.
వివిధ హోదాలో ఉన్న వారందరికీ కూడా మరియు ఈ కార్యక్రమంలో పాల్గొని మండల బాధ్యులు, జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు,
కట్టుకున్న ఎవరైనా ఇల్లు కొనుక్కున్నంటే కట్టాలంటే కూడా ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖే జీతాలు ఇవ్వడం, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం. ఆరు గ్యారంటీలో మీకు కూడా వాగ్దానం చేసిన అది తప్పకుండా నెరవేరుస్తారు, నెరవేరుతారు. మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మీరు విద్యార్థులను తీర్చిదిద్దే వ్యవస్థ కాబట్టి పిల్లలు గట్టిగా ఉంటేనే బిల్డింగ్ బాగుంటుంది. చిన్న పిల్లల నుంచే మరి అన్ని విధాలుగా వాళ్ళని తయారు చేస్తారు. ఒక డాక్టర్, మీరు చెప్పిన విద్యార్థి ఒక డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, రకరకాల. ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు ముహూర్తం. దయచేసి మీరందరూ వచ్చి ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.
P G P F part final and final payment అని కూడా ఈ విషయం చెప్పారు. గట్టిగా చప్పట్లతో వారిని అభినందిద్దాం. సమస్యలు చాలా ఉన్నాయి, సమస్యలకు మిగలలేదు. కోర్టు ఇచ్చినటువంటి హైకోర్టు, గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రెండు వేల మూడు ఉపాధ్యాయులకు, ఈ ఉపాధ్యాయులకు వారందరూ కూడా అర్హులే పాత పెన్షన్ పొందడానికి.
మన అనంతరన్న గారు దయచేసి సార్ అన్నగారి ప్రసంగాన్ని వినాల్సిందే సార్. మరొకసారి సవినయంగా మనవి.
PRTUTS కొండాపూర్ మండల శాఖ అధ్యక్షులు.
పిఆర్టీ రాష్ట్ర, జిల్లా, మండల బాధ్యులు, వివిధ మండల శాఖల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరికీ కూడా పేరు పేరున సంఘ శాఖ పక్షాన ప్రతి ఒక్కరికి కూడా శుభాభినందనలు. సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఒక అపూర్వమైనటువంటి కార్యక్రమం ఈ రోజు మేము గర్వంగా భావిస్తున్నాం. గర్వంగా తలెత్తుకునే విధంగా తాము చేసినటువంటి విద్యా సేవలన్నీ కూడా మరొకసారి పునఃస్మరణ చేసే విధంగా చేసుకునే మహత్తర కార్యం ఒక పిఆర్టీ మాత్రమే సాధ్యమని నేను ఈ వేదిక ద్వారా చెప్పదలుచుకున్నా. ఈ రోజు మేము గర్వపడుతున్నాం. గతంలో కేఆర్ జగదీష్ బాబు గారు వారి స్వస్థలం జోగిపేట, వారి తండ్రి గారు కె రామకృష్ణయ్య గారు, స్వర్గీయ రామకృష్ణయ్య గారు. రామకృష్ణయ్య గారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జోగిపేటలో.
కొండాపూర్ మండల శాఖ అధ్యక్షులు జగదీష్ బాబు గారి మరియు పిఆర్టీయు పదవి విరమణ సన్మాన మహోత్సవ సభ అధ్యక్షులు, ఈ మండల పిఆర్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గౌరవనీయులు వంగా మహేందర్ రెడ్డి గారు. అందరూ విఎంఆర్ ఫౌండేషన్ అంటున్నారు. విఎంఆర్ గెలిచినా ఓడినా ఇరవై నాలుగు గంటలు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పనిచేస్తున్నాడు కాబట్టి మనందరి ఎమ్మెల్సీ ఓడిపోయినప్పటికీ కరీంనగర్ నియోజకవర్గ పిఆర్టీ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి అని మాత్రమే మీ అందరూ సంబోధించాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా ఈ జిల్లా శాఖ అధ్యక్షులు నాకు మిత్రులు.
బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దీనికి ఎంత అంత అంతటి కూడా నేను పన్నెండు వందలకు అప్రెంటిస్షిప్ పీరియడ్ చేశాను, పదిహేను వందలు చేశాను, తర్వాత thirty seven fifty basic start చేశాను. కానీ ఆ టైంలో ఎవరైనా రిటైర్మెంట్ అయినప్పుడు నిజంగా ఓన్లీ స్కూల్ లెవెల్లో చిన్నగా చేసుకొని పాపం బాధపడుకుంటూ పోయే పరిస్థితి. ఎందుకంటే సరిగా.
ఈరోజు ఉద్యోగ పదవీ విరమణ అభినందన సభ కార్యక్రమం శ్రీ కేఆర్ జగదీష్ బాబు గారు, స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గొల్లపల్లి. నేటి పదవి విరమణ అభినందన సభ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ ఉన్న కొండాపురం మండల శాఖ అసోసియేట్ అధ్యక్షులు సురేష్ గారు, నేటి కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లాలో కొండాపురం మండల శాఖ పక్షాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అని పిలవగానే వారికి ఎన్నో పనులున్న ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంలో నిరంతరం మరి హైదరాబాద్లో సెక్రటరియట్లో, డిఎస్సిలో, ఇతర కార్యాలయాల్లో నిరంతరం పెద్దలు పిఆర్టీయు రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ గుండు లక్ష్మణ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ పులగం దామోదర్ రెడ్డి గారు వారు పిలవగానే ఈ కార్యక్రమానికి రావడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. సంగారెడ్డి జిల్లా శాఖ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు విఎంఆర్ ఫౌండేషన్ అధినేత, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పిఆర్టీ అధికారిక అభ్యర్థి.